హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో oats తో హెల్తీగా స్మూతీ చేసి చూపిస్తున్నాను. వెయిట్ లాస్ అవ్వాలన్నా, మేము ఆరోగ్యంగా ఉండాలి అనుకున్నా ఈ స్మూతీని తప్పకుండా ట్రై చేయండి. ముందుగా 3 బౌల్స్ తీసుకోండి. ఒక బౌల్లో రోల్డ్ oats తీసుకుంటున్నాను. ఈ రోల్డ్ oats ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక 3 స్పూన్ల వరకు రోల్డ్ oats, ఒక స్పూన్ అవిసెలు వేసుకుంటున్నాను. ఒక బౌల్లో ఒక స్పూన్ చియా సీడ్స్, ఒక బౌల్లో ఒక 8 బాదం పప్పులు వేసుకుంటున్నాను. ఈ స్మూతీలో యూజ్ చేసిన oats, అవిసెలు, చియా సీడ్స్, బాదం ఇవన్నీ మన హెల్త్కి చాలా మంచిది. వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ఫైబరు, ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది. బోన్స్ హెల్త్కి, థైరాయిడ్ హార్మోన్ హెల్త్కి చాలా బాగా యూజ్ అవుతుంది. జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నిలకడగా ఉంచడం ద్వారా షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఒక బౌల్లో oats, అవిసెలు తీసుకున్నాం కదా, వీటిని ఒక 2 సార్లు బాగా కడుక్కుని స్ట్రెయినర్లో వేసుకుని తర్వాత ఈ బౌల్లో వేసుకుని మంచి వాటర్ వేసుకుని ఒక అరగంట నానబెట్టుకోండి. అలాగే చియా సీడ్స్ని కూడా ఒక స్పూన్ వేసుకుని సరిపడా మంచి వాటర్ మాత్రం వేసుకుని ఈ రెండింటిని ఒక అరగంట నానబెట్టుకోండి. 8 బాదం పప్పులు తీసుకున్నాం కదా, వాటిని కొంచెం గోరువెచ్చటి వాటర్ వేసుకోండి, అరగంటలో నానిపోతాయి. ఈ 3 అరగంట నానబెట్టుకున్నాక ఈ విధంగా నానుతాయి. ఇందులో బాదం పప్పుని పైన స్కిన్ ఉంటుంది కదా, అదంతా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకోండి. ముందుగా నానబెట్టుకున్న అవిసెలు, oats ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. అలాగే నానబెట్టుకున్న చియా సీడ్స్ కూడా వేసుకోండి. స్కిన్ తీసుకున్న బాదం పప్పులు వేసుకుని ఇందులో నేను వేయించిన పల్లీలు వేస్తున్నాను. ఒక 3 స్పూన్ల వరకు వేసుకోండి. పల్లీలు వేయించి పొట్టు తీసినవి ఒక 3 స్పూన్లు వేసుకున్నాక పండిన ఒక అరటిపండు తీసుకుంటున్నాను. మీరు అరటిపండు ప్లేస్లో యాపిల్ కూడా తీసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు వాటర్ గ్లాస్తో గ్లాస్ వేసుకుంటున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు పాలు తీసుకోకపోతే వాటర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత నేను తీపి కోసం 2 స్పూన్లు హనీ వేసుకుంటున్నాను. మీరు హనీ వద్దు అనుకుంటే ఒక 4 ఖర్జూరాలని ఈ బాదం పప్పు ఇవన్నీ నానబెట్టాం కదా, వాటితో పాటు ఒక బౌల్లో నానబెట్టుకుంటే దాని ద్వారా కూడా మనకు స్వీట్ వస్తుంది. నేనైతే 2 స్పూన్లు హనీ వేసుకుని మిక్సీ వేసుకున్నాను. ఈ స్మూతీని క్రమం తప్పకుండా ఒక 15 రోజులైనా తీసుకుంటేనే దీని బెనిఫిట్స్ మనకు వస్తాయి. ఒకరోజు 2 రోజులు తీసుకోవడం వల్ల ఏమీ యూజ్ ఉండదు. మేము నీరసంగా ఉన్నది అనుకున్న వారు ఈ జ్యూస్ని తీసుకోవడం వల్ల ఎనర్జీ వస్తుంది. ఈ విధంగా మిక్సీ వేసుకోండి. ఈ విధంగా తయారవుతుంది స్మూతీగా. మీకు ఇంకా పలచగా కావాలనుకున్న వారు ఇంకో అర గ్లాసు పాలు వేసుకోవచ్చు. ఇది 3 వరకు వస్తుంది.
గ్లాసుల్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేయించిన పల్లీల్ని క్రష్ చేసుకుని నేను పైన వేసుకుంటున్నాను. ఈ విధంగా చాలా సింపుల్ మెథడ్లో హెల్తీగా స్మూతీ రెడీ అవుతుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ తప్పకుండా చేయండి.